గౌతమ్ అక్కడ ఉన్న కీర్తన దగ్గరకు వచ్చి కీర్తన బాధను చూసి తట్టుకోలేక ఏమైందో చెప్పు కీర్తన, పర్వాలేదు, నువ్వెందుకు ఇక్కడ కూర్చొని ఏడుస్తున్నావు, ఏమైంది చెప్పు కీర్తన అని చెప్పి గౌతమ్ అడుగుతూ ఉంటాడు. అది వినగానే కీర్తన అయితే ఏమైతే నీకెందుకు, నువ్వు నేను చెప్పిన పని మాత్రం చేయలేదు కదా, నువ్వు చేయవలసిన టైంలో చేస్తే ఇప్పుడు నాకు ఈ బాధ ఉండేది కాదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గౌతమ్ అయితే పర్వాలేదులే కీర్తన, ఏం చేస్తాం, కానీ నేను మాత్రం నువ్వు చెప్పిన పని చేయలేకపోయి ఉన్నాను, క్షమించు, అయినా సరే నువ్వు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావో నాకు చెప్పాలి అని చెప్పి గౌతమ్ అంటూ ఉంటాడు. అది వినగానే కీర్తన అయితే చెప్తే మాత్రం ఏం ఏం ప్రయోజనం, నువ్వేం చెయ్యలేవు కదా అని చెప్పి అంటుంది. దాంతో గౌతమ్ అడుగుతూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన ఇలా చెప్తూ ఉంటుంది. ఆ భైరవ అస్సలు మంచివాడు కాదు, వాడొక మూర్ఖుడు, అలాంటి మూర్ఖుడిని ఇచ్చి నాకు పెళ్లి చేశారు, వాడు ఎలాంటి వాడో తెలిస్తే మీరు కూడా షాక్ అయిపోతారు అని చెప్పి అంటూ ఏడుస్తూ ఉంటుంది. అది విని గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మొదటి రాత్రి రోజే భార్యని బయటకు పంపించి వేరొక అమ్మాయితో వాడు అలా చేశాడు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న గౌతమ్ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కీర్తన అయితే అలా ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. దాంతో గౌతమ్ షాక్ అయ్యి కీర్తన చేపట్టుకొని నువ్వేం భయపడకు కీర్తన, నీకు నేనున్నానని చెప్పి ధైర్యాన్ని ఇస్తాడు. ఇంతలో అక్కడికి మైత్రి వస్తుంది. మైత్రి వాళ్ళిద్దరిని అలా చూసి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గౌతమ్ కీర్తన వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక మైత్రి అయితే భైర అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. దాంతో గౌతమ్ కీర్తన వాళ్ళిద్దరూ కూడా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక అక్కడికైతే భైర భైరవ అయితే అక్క అంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. చూడరా చూడు, నీ భార్య దగ్గరకు వచ్చి వాడు ఏం చేస్తున్నాడు అని చెప్పి అంటూ చూపిస్తూ ఉంటుంది. ఇక భైరవ అక్కడ ఉన్న గౌతమ్ని చూసి ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏంట్రా ఈ టైంలో నా భార్య దగ్గరకు వచ్చి నువ్వు అంత సీక్రెట్గా మాట్లాడవలసిన మాటలేంటి, అయినా నా భార్య చేయి పట్టుకుని ఉన్నావేంటి, అసలు ఏంటి ఈ వ్యవహారం అని చెప్పి భైరవ గౌతమ్ని అడుగుతూ ఉంటాడు. అది వినగానే గౌతమ్ అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటాడు. ఇక అక్కడ ఉన్న కీర్తన కూడా తలదించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక భైరవ మాత్రం ఏంటి ఈ టైంలో నా భార్య దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నావంటే ఏంటి సంగతి అని చెప్పి భైరవ అడుగుతాడు. దాంతో గౌతమ్ అయితే మాటలు మర్యాదగా రానివ్వండి, నేను కీర్తనతో మాట్లాడి చూసి వెళ్దామని వచ్చానని చెప్పి అంటూ ఉంటాడు. చూసి వెళ్ళడానికి వచ్చావా లేదంటే ఇంకా దేనికైనా వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. హలో మీకే చెప్పేది, మాటలు మర్యాదగా రానివ్వండి అని చెప్పి గౌతమ్ అయితే భైరవతో అంటాడు. అది విని భైరవ అయితే ఏంటే మాట్లాడుతుంటే వాడు ఇంకా రెచ్చిపోతున్నాడు అని చెప్పి జుత్తు పట్టుకొని లాక్కొని వెళ్తాడు. అది చూసి గౌతమ్ అయితే చాలా బాధపడుతూ ఏం చేయలేక అక్కడే అలా మౌనంగా ఉండిపోతాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.